రాష్ట్రంలో టిడిపి నాయకులు మారణకాండ సృష్టిస్తున్నారని వైసీపీ ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. అనంతపురంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల వ్యవధిలోనే వైసీపీ నేతలు ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ఉరవకొండలో ఈ దాడులు మరింత అధికంగా జరుగుతున్నాయన్నారు. వ్యవసాయ బోర్ల పైపులను ధ్వంసం చేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ జయంతి పార్టీ సమావేశం నిర్వహించాలని చూస్తే హౌస్ అరెస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి నుంచి తమ ఇంటి వద్ద పోలీసులు నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేదో టీడీపీ నేతలు దాడులలో అడ్డుకుని ఉంటే బాగుండేదని చెప్పారు. ఈ దాడులపై జిల్లా ఎస్పీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ఎనిమిదవ తేదీ డెబ్బై ఐదవ జయంతి రాజశేఖర రెడ్డి గారిది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇటీవల కొంతకాలంగా వరుసగా ఉరవకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, లీడర్స్ని భయభ్రాంతులు చేసే విధంగా గుంపులు గుంపులుగా తిరగడం, దాడులు చేయడం, పోలీసుల లోకల్ పోలీసు అసమర్థత వల్ల వాళ్ళ సమక్షంలోనే దాడి చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరిగింది. ఒక ముగ్గురు నలుగురు లీడర్స్ కూడా ఉరవకొండలో లేకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఇది సరైంది కాదనేటువంటి చెప్తూ వచ్చినాము. అదేవిధంగా దీనిపై అన్నిటి వల్ల భయపెట్టి తమ వైపు తీసుకోవాలా, తమ పార్టీ వైపు తీసుకోవాలనేటువంటిది ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల వ్యాపార లాభాల కోసం కూడా ఇట్లాంటి వాటికి పాల్పడుతూ ఉన్నారు. వీటిని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా దీనిపైన ఒక వెయ్యి మందితో నాలుగవ తేదీ ధర్నా చేయాలని నిర్ణయించుకొని ఎస్పీ గారు చెప్పిన తర్వాత కొంత సమయం ఇద్దామని చెప్పి విరమించుకోవడం జరిగింది. మరి ఈరోజు సమావేశానికి మన యూత్ లీడర్ ప్రణయ్ రెడ్డి ఉరవకొండలో మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే రాత్రి నుంచి పది మంది పోలీసులు ఇంటి దగ్గర ఉన్నారు. అదేవిధంగా మార్నింగ్ కూడా నిన్నంతా కూడా అక్కడికి పోరాదు, మీటింగ్ పెట్టుకోరాదు, ఉరవకొండకు పోకూడదని చెప్పి చెప్పారు. లేదు, మేము వెళ్తున్నాం, మేము రాజశేఖర రెడ్డి గారి జయంతి మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలా, అదేవిధంగా అక్కడ భయపడినటువంటి వాళ్ళని పరామర్శించాలో, వాళ్ళ ధైర్యం ఇవ్వాలనేటువంటి విషయాలు చెప్పినాము. పోవడానికి వీల్లేదని అన్నారు. కానీ ఉదయం రాత్రంతా కూడా పోలీసులు ఇక్కడ. మేము చెప్పేది ఏమంటే, పోలీసులు మా ఇండ్ల దగ్గర ఇట్లా పెట్టే బదులు ఉరవకొండలో ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఆపి ఉండింటే బాగుండేది. ఈరోజు ఉరవకొండలో అట్లాంటి భయం రావడానికి స్థానిక పోలీసుల యొక్క దారుణమైనటువంటి అసమర్థతే కారణం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసు ఉరవకొండలో వాళ్ళు ట్రాన్స్ఫర్ కాకుండా కాపాడుకోవడానికని కానిస్టేబుల్తో సహా వాళ్ళు వాళ్ళు ఎదురు కొడతా ఉన్నా కూడా లత్తవరంలో కానీ టౌన్లో కానీ కొడుతుంటే వాళ్ళు చూస్తూ ఊరికే ఉన్నారు. అక్కడ పోలీసులు ధైర్యం కల్పిస్తే బాగుంటుంది. వాళ్ళ పోలీసులను పెట్టి మా ఇండ్ల దగ్గర ఏం అవసరం లేదు. అదేవిధంగా ఎస్పీ గారు మేము కోరిన వెంటనే రెండుసార్లు ఉరవకొండకి వెళ్ళింది. ఆమె పోవడం వల్ల కొంత పరిస్థితి మరీ దిగజారకుండా ఆగిందనేటువంటి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అనాగరికంగా ఒక సైకోల్లాగా వైఎస్ఆర్ పార్టీ విగ్రహాలను కాల్చడం, వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారి విగ్రహాల మీద దాడులు చేయడం, ప్రభుత్వ ఆఫీసుల మీద దాడులు చేయడం, రాష్ట్రంలో దాదాపు హత్యా ప్రయత్నాలు చేయడం, ఇక్కడ సత్యసాయి జిల్లాలో కూడా ఒకరు మర్డర్ కావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే భూ కబ్జాలకు పాల్పడడం, ఇవన్నీ కూడా ఆఫీసులు కట్టమని చెప్పి బెదిరించడం, ఆఫీసులు ఆపేస్తామని, ఆఫీసులు స్వాధీనం చేసుకుంటామని. డెమోక్రటిక్ కంట్రీస్లో పార్టీ ఆఫీసులు ఉండడం సర్వసామాన్యము, సహజమైంది కూడా. అన్ని పార్టీలకు ఉన్నాయి. రూల్స్ ప్రకారమే ఆఫీసులు కూడా కట్టుకోవడం జరిగింది. అందుకని హైకోర్టు జోక్యం చేసుకోకపోతే ఇవాళకి వాటన్నిటిని కూడా ధ్వంసం చేయించి వాటిని ఆక్యుపై చేసుకోవాలనేటువంటి ప ప్రయత్నాలు చేశారు. వీటన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి వాటిని మేము కూడా యాక్చువల్గా అంటే ఒక ఐదారు నెలలు అసలు పోకుండా ఆపేద్దాం, కొద్ది రోజులు గవర్నమెంట్ సమయం ఇద్దాం అనుకున్నాం. కానీ కానీ వాళ్ళు అంతవరకు ఆగేటట్లేరు. ఇట్లాంటి పద్ధతులు పాల్గొంటే మాత్రం మేము మా వాళ్ళందరినీ సమీకరించి తిరిగి మేము కూడా సమాధానం చెప్తామనేటువంటిది కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఇప్పుడు కూడా ఎస్కార్ట్ ఇచ్చే ఐదు మంది పోవాలా ఆరు మంది పోవాలని రెస్ట్రిక్షన్స్ పెట్టినారు. అయినా సరే ఉరవకొండ జరిగే సమావేశానికి ఇప్పుడు ప్రణయ్ అదేవిధంగా వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మా బీసీసీఎల్ అధ్యక్షుడు వీరన్న గారు, ఇతర సీనియర్ లీడర్స్ కూడా అక్కడ ఉరవకొండలో అవసరమైన జాగ్రత్తలు ఇవన్నీ కూడా తీసుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం. చెప్తావా?